మనం ఈరోజు ఒక మంచి వంటకాన్ని గురించి చెప్పుకుందాం. అదేంటంటే టమాటో సూప్ అన్నమాట. టమాటో సూపు చాలా రకాలు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు, చాలా రకాలు ఉంటాయి. నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను అనమాట. ముందుగా టమాటాలు ఉడకబెట్టేసి తొక్కలన్నీ ఇలా ఒలిచేసుకొని అది ఇలా మెత్తగా రుబ్బేసి ఉంచుకుంటాను అనమాట. ఉడకబెట్టిన టమాటోల్ని తొక్కలు తీసేసి ఇలా మిక్సీలో మెత్తగా రుబ్బేసి పక్కన ఉంచుకుంటాను. ఈ తొక్కల్లోని చింతపండు వేసి నానబెట్టాను. ఉడకబెట్టిన వాటర్ అన్నమాట ఇది, టమాటోలు ఉడకబెట్టిన వాటరు అది కూడా పక్కన ఉంచాను. ఇది లాస్ట్లో వేయాలి. అయితే నేను ఈరోజు వీడియో చేయాలనుకోలేదు, అందుకని ఫస్ట్ నుంచి చూపించలేకపోతున్నాను. ఇప్పుడైనా మీకు అర్థమవుతుంది కదా. ఇందులో ఏమి వేయక్కర్లేదు, ఉడకబెట్టిన టమాటాలు అన్నమాట, ఏమి వేయక్కర్లేదు. తొక్కలు చేసి ఇలా రుబ్బి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను స్టార్టింగ్ ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను రండి. బంగాళాదుంప ముక్కల్ని ఇలా కట్ చేసుకొని ఇందులోని ఉప్పు, పసుపు, కారం, మసాలా అన్నీ వేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, అలా ఎర్రగా వేయించుకోవాలి. నేను ఆయిల్ బాగా ఈ వేసే లోపల ఆయిల్ బాగా వేడెక్కిపోవడాన్ని ఇప్పుడు నేను వేసిన ఐటమ్స్ అన్నీ కలర్ మారాయి, కానీ ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ వేగాక తీసి పక్కన పెట్టుకొని ఆయిల్ మళ్ళీ మనం తీసి మార్చుకోవచ్చు. ఈ మాత్రం ఆయిల్ పడుతుంది దీనికి. ఇది మీరు ఎక్కువ అనుకో అనుకోకండి, ఎందుకంటే మనం ఇప్పుడు దీని తర్వాత వేయించి తీసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, ఆనియన్ పేస్ట్ వేయాలి, రుబ్బి పక్కన ఉంచుకుని టమాటో ముద్ద వేయాలి. అవన్నీ వేగాలి కాబట్టి ఈ మాత్రం ఆయిల్ పడుతుంది. నేను వేయించి తీసేసిన తర్వాత మీకు మళ్ళీ నేను తాలింపు వేసినప్పుడు చూపిస్తాను. ఈ ఆయిల్ని కూడా ఏం చేస్తానంటే ఇలాగ గిన్నె సైడ్కి పెట్టి వంపేస్తే ఈ ఈ అడుగుదంతా ఉండిపోయి ఆయిల్ వచ్చేస్తుంది. అది తీసేసి ఆ గెస్ అంతా తీసేసి అప్పుడు మనం ఫ్రెష్గా మళ్ళీ తాలింపు వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసేసి పెత్తనాలకి వెళ్తే ఇలా అది మాడిపోయింది అన్నమాట. అది సంగతి చూసుకోకన్నా ముక్కలు వేసేసాను. పక్కా కొలతలతో నేను రెసిపీస్ అప్పుడప్పుడు పెట్టండి అని చాలామంది నన్ను అడిగారు. పెట్టాలని ఉంది కానీ నాకు పక్కా కొలతలతో నేను చెప్పలేను, అందుకని పెట్టట్లే. చాలామందికి అలా చెప్పకపోతే నచ్చదు కదా, చూడరు. పక్కా కొలతలు అయితే చక్కగా కొలత ప్రకారం చేసేసుకుంటే రానోళ్ళకి కూడా కుదురుతుంది, అది నిజమే పాయింట్. కానీ నేను ఇలా చేస్తున్నప్పుడు పక్కా కొలతలతో నాకు చెప్పడం రాదులేండి, చెప్పలేను, టైం కూడా నాకు కుదరదు. అందుకని కొన్ని రెసిపీస్ నేను చేసే రెసిపీస్ కొన్ని ఇలా అంచనాగా చెప్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇది నచ్చితే ప్రయత్నం చేయండి. అంటే అందరూ ఒకే విధంగా చేయరు కదా, రకరకాలుగా చేసుకుంటారు. నేను చేసే విధానాన్ని చూపిస్తున్నాను, నచ్చితే మీరు ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇది వేగిన తర్వాత నేను ఏం చేస్తానో మీకు మళ్ళీ చూపిస్తాను.
చూసారు కదా, ఆయిల్ అంతా అడుక్కు వదిలేసి మంచి ఆయిల్ వేసాను. వేయించిన ముక్కలు తీసి ఇలా పక్కన పెట్టాను. ఇప్పుడు నేను ఆనియన్ పేస్ట్ వేసుకుంటాను అనమాట. అవి కేజీ టమాటోస్ కదా, నేను ఒక స్పూన్ అయితే ఆనియన్ పేస్ట్ ఆనియన్ పేస్ట్ కాదు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక కేజీ అది సరిపోతుంది. ఇది వేసిన తర్వాత ఇది కొంచెం వేగాక ఫ్రిడ్జ్లో పెడితే ఇలా గట్టిగా అయిపోయింది. ఇది పచ్చివాసన రాకుండా చక్కగా వేయించుకొని, నేను మిరపకాయలు వేయను తాలింపులో, ఎండుమిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చు. ఓకే, ఇది వేగింది కదా, ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేయాలి. ఆనియన్ పేస్టు అంచనాగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కేజీ టమాటోస్కి ఆనియన్ పేస్టు అది సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎర్రగా వేయించుకొని వేగిన తర్వాత మళ్ళీ టమాటో జ్యూస్ రుబ్బించుకున్నాం కదా, అది వేయాలి. మర్చిపోయి ముందు వేసేసాను చూపి మీకు చూపించడం. ఇగో ఆనియన్ పేస్ట్ ఇలా వేగాక ఇప్పుడు టమాటో జ్యూసు మనం రుబ్బుంచుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ అంత ఎర్రగా వేగక్కర్లేదు, కానీ కొంచెం అటు ఇటు కొంచెం వేగే వరకు ఉంచుకోవాలన్నమాట. ఆల్రెడీ మన ఉడికిన టమాటోలు కాబట్టి ఏమాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్న ముక్కలు అలాగే కొంచెం కరివేపాకు వేసేస్తున్నాను. తర్వాత ఒక ఆరు పచ్చిమిరపకాయలు చూడండి, ఉంటే మన దగ్గర ఇలా ముగ్గుని వేసుకుంటే బాగుంటాయి. పండు మిరపకాయలు అయితే బాగుంటాయి. నా దగ్గర ఇవే ఉన్నాయి, పండు మిరప లేవు. ఒక ఆరు వేసాను అనమాట. వేసిన తర్వాత మనం ముందుగా నీళ్ళు ఉంచుకున్నాం కదా, టమాటా పళ్ళు ఉడకబెట్టిన వాటరు, చింతపండు గుజ్జు అన్నీ పక్కన పెట్టాం కదా, అవన్నీ వడకట్టేసి ఉంచాను. ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు మళ్ళీ నేను ఏం వేస్తున్నానో చూపిస్తాను. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు మసాలా యాడ్ చేయాలి. ఈ మసాలా ఇంకొక చెంచా, ఇది రెగ్యులర్గా అన్నిట్లో వేసుకునే మసాలాలే. మసాలా గుండె ఎలా తయారు చేస్తారో చూపించమని అడిగారు. ఒక స్పూను కొంచెం వేసాను, కచ్చిపిచ్చి కొట్టి ఉంచుకున్నాను అనమాట. అది ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఈసారి కొట్టినప్పుడు చెప్ చూపిస్తానని, కానీ అప్పటి నుంచి నాకు కుదరలేదు. అన్ని మసాలాలు కలిపి గుండ కొట్టి ఉంచుకున్నాను అనమాట. అదే అన్నిట్లో వాడతాను. వీలైతే ఇంకొకసారి చెప్తున్నాను కానీ నాకు కుదరట్లేదు, కుదిరినప్పుడు చూపిస్తాను. అలాగే నేను అందులో కారపొడి వేసాను, మామూలు కారపొడి, పచ్చిమిరపకాయలు వేసాను కదా. ఇంకా ఎక్కువైతే కారం ఎక్కువైపోతుంది కదా, అందుకని కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఇది నేను రోజు వాడను, అప్పుడప్పుడు వాడతాను అనమాట. అంటే ఇది ఇది ప్యూరా కల్తీయా అనేది మనకు తెలియదు కాబట్టి నేను ఆడించిన కారమే వాడతాను రోజు, అప్పుడప్పుడు ఇది వాడతాను అనమాట. కాశ్మీరీ చిల్లీ పౌడర్ కలర్ కోసం, పెద్ద కారం ఉండదు, కలర్ బాగుంటుంది అనమాట. ఇలా వేసిన తర్వాత అన్నీ వేసిన తర్వాత కొంచెం సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో స్టవ్ పెట్టుకొని పొయ్యి మంట పెట్టుకొని ఇలా అట్ల పుల్ల పెట్టి దీని మీద వారగా మూత పెట్టి చాలాసేపు మరగాలి. మరిగిన తర్వాత ఏం చేసుకోవటమే. ముందు ఉప్పు పసుపు కారం వేసాను కాబట్టి ఉప్పు ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూసుకొని తగినంత ఉప్పు వేసుకోవటమే. ఫైనల్గా చూడండి ఇలా రెడీ అయింది, ఎంత బాగుంది చూడండి. కొంతమందికి పల్చగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి చిక్కగా ఉంటే నచ్చుతుంది. నేను పల్ మరీ పల్చగా లేకుండా మరీ చిక్కగా లేకుండా ఇలా ఉంచాను అనమాట. ఇది వేడివేడిగా వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది. ఇగో ఇలా బంగాళదుంప ముక్కలు ఇలా ఉంటాయన్నమాట. ఈ బంగాళదుంప ముక్కలు నంచుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో చాలామంది బెల్లం ముక్క అయితే నంచుకుంటారు. అలా ఇష్టమైతే మీ ఇంట్లో కలర్ వేసింది మందులు వేసింది బెల్లం కాకుండా ఆర్గానిక్ బెల్లం ఉంటే నంచుకొని తిని చూడండి. ఇది ఈ టమాటా సూపు చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ప్రయత్నం చేయండి. మా ఇంట్లో ఇది అందరికీ ఇష్టమే. ఇలా కాకుండా మనం రైస్లో వేసుకోకుండా మామూలుగా బయట మార్కెట్లో ప్యాకెట్లు దొరుకుతాయి కదా టమాటా సూప్ ప్యాకెట్లు, అలా కూడా సూపు పలచగా చేసుకోవచ్చు. దీంట్లో ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర పై పైన వేసుకోవచ్చు. నేను కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఉంచాను, అది వేసి మూత పెట్టేస్తాను అనమాట. తర్వాత ఇది ఇలా రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ లైక్లు అయితే పెట్టండి, లైకులు రావట్లేదు అసలు మనకి. వీడియో చూసే ప్రతి వాళ్ళు లైక్ పెడితే ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట, నాకు ఇంకొకరు చెప్పారు, అందుకనే చెప్తున్నాను. లైక్ చేసి ఇంకొకరికి షేర్ చేసి మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ముందు ముందు మన ఛానల్లో వచ్చే మంచి మంచి వీడియోల్ని మీరు రెగ్యులర్గా చూడొచ్చు. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.
ఈ రెసిపీని ప్రయత్నం చేస్తారు కదా, మరి చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి.